Welcome to special analysis. నేను రమా మండవ. ఈ రోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఇక్కడ ప్రతిపక్ష నేత హోదా కావాలంటూ గుక్కపట్టి ఏడుస్తున్న జగన్ అని చెప్పేసి మనం ఒక టైటిల్ ఖాయం చేయడం జరిగింది. లేటెస్ట్గా ఈ అంశంలో ఒక డెవలప్మెంట్ జరిగింది. కోర్టుకి జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే పలుసార్లు వెళ్ళారు ఈ అంశం మీద. తాజాగా కోర్టు తనకు ప్రతిపక్ష నేత హోదా ఇవ్వాల్సిందే అని చెప్పేసి ఆయన ఎలాగూ తాను అసెంబ్లీని ఫేస్ చేయలేరు, అక్కడ తేల్చుకోలేరు కాబట్టి ఆ విషయాన్ని కోర్టు మెట్లెక్కే ప్రయత్నం చేశారు ఆయన. ఈ క్రమంలోనే ఈరోజు కోర్టు ఈ అంశం మీద స్పందించింది. జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన నోటీస్ మీద సమాధానం చెప్పాలి అని చెప్పేసి అటు అసెంబ్లీ స్పీకర్గా ఉన్న అయ్యన్న పాత్రుడితో పాటు శాసనసభ వ్యవహారాల మంత్రిగా ఉన్నారు పయ్యావుల కేశవ్, ఆయనకి, ఆయనతో పాటు అయ్యన్న పాత్రుడు, అదేవిధంగా అసెంబ్లీ సెక్రటరీగా ఉన్న ప్రసన్న కుమార్కి కూడా ఈరోజు నోటీసులు అందించడం జరిగింది. ఈరోజు మనం మొత్తం దాని మీద సమాధానం చెప్పాలని చెప్పి కోర్టు స్పందించింది. ఇక్కడ మనం ఒక కీన్గా అబ్జర్వ్ చేయాల్సిన అంశం ఏంటంటే, అటు చట్టసభలైనా ఇటు కోర్టులైనా రాజ్యాంగానికి ఒక మూల స్తంభాలు లాంటివి, ప్రజాస్వామ్యంలో ఒక మూల స్తంభాలు లాంటివి. నిజానికి చూసినట్లయితే చాలా సెన్సిటివ్ ఇష్యూ ఇది. వాళ్ళు ఒకరి దాంట్లో ఒకరు ఇన్వాల్వ్ అయిన సందర్భాలు, ఒకరి మీద ఒకరు సీరియస్ అవుతున్న సందర్భాలు, లేకపోతే ఒకరినొకరు తప్పులు పట్టుకున్న సందర్భాలు చాలా తక్కువగా ఉంటాయి. చాలా సెన్సిటివ్ ఇష్యూస్ కోర్టుల మధ్య అలాగే శాసన వ్యవస్థల మధ్య జరిగే అంశాలు చాలా సెన్సిటివ్గా ఉంటూ ఉంటాయి. సో అలాంటిది మ్యాక్సిమం కోర్టులు ఇలాంటి ఇష్యూస్లో ఇన్వాల్వ్ అయ్యి సీరియస్గా తీర్పులు ఇచ్చిన సందర్భాలు ఉండవు. బియాండ్ the box తేల్చుకోమని చెప్పిన సందర్భాలే ఎక్కువ ఉంటాయి. ఇక్కడ మనం ఒక కేసు గుర్తు చేసుకుంటే, గతంలో 2014 నుంచి 2019 మధ్య టీడీపీ అధికారంలో ఉండేది. ఆ రోజున స్పీకర్గా కోడెల దివంగత నేత కోడెల శివప్రసాద్ ఉన్నారు. ఇక్కడ రోజా లాంటి వాళ్ళు, అటు నాని, రోజా అలాంటి వాళ్ళు ఏ స్థాయిలో ఆ రోజు వైసీపీ తరపున రెచ్చిపోయేవాళ్ళు మనకు తెలుసు. వాళ్ళ ఆహార్యం కానీ, వాళ్ళ భాష కానీ, వాళ్ళు వదిలే డైలాగులు కానీ చాలా హ్యూమిలేటింగ్గా, చాలా అసహ్యకరమైన భాషని అసెంబ్లీలో ప్రయోగించేవాళ్ళు. ఈ క్రమంలోనే అటు అనిత లాంటి వాళ్ళని, ఇటు శాసనసభ్యుల్ని అదే స్థాయిలో దూషించారు అన్న కారణంతో రోజా మీద ఆ రోజున సస్పెన్షన్ వేటేశారు. ఆ రోజు స్పీకర్గా ఉన్న కోడెల శివప్రసాద్ ఆ రోజు ఆ సస్పెన్షన్ మోషన్ మూవ్ చేసింది కూడా ఇప్పటి హోంమంత్రిగా ఉన్న అనితనే. Then ఆ రోజు ఆ సస్పెన్షన్ ఆమె మీద మాట్లాడారు. అందరూ ఏకాభిప్రాయంతో, టీడీపీ సభ్యులు ఏకాభిప్రాయంతో ఆ రోజు ఆమె మీద వేటు వేయడం జరిగింది. అది కూడా 2 ఏళ్ల పాటు. 2 ఏళ్ల పాటు తను సస్పెన్షన్ గురి చేస్తే అసెంబ్లీకి రాకుండా బయటికి పంపితే రోజా అనేక రకాలుగా ఒకవైపు నోటితో మాట్లాడుతూనే కోడెల స్పీకర్గా ఉన్న ఆయన్ని పరుష పదజాలంతో నిందిస్తూనే, మరోవైపు ఆమె అటు లీగల్గా కూడా ఫైట్ చేయడానికి డిసైడ్ అయ్యారు. ఈ క్రమంలోనే ఆవిడ హైకోర్టు మెట్లెక్కారు. పదే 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 ఎన్నోసార్లు హైకోర్టు మెట్లెక్కారు. అయినా సరే హైకోర్టు ఎన్నోసార్లు ఇది అసెంబ్లీ పరిధిలోనే ఉంది కాబట్టి, అసెంబ్లీకి సుప్రీం స్పీకర్ కాబట్టి ఆయన చేతిలోనే ఉంది, ఇది ఆయన దగ్గరే తేల్చుకోండి అని చెప్పి కోర్టు ఎన్నోసార్లు ముట్టికాయలు వేసింది. అయినా కూడా ఆమె వెళ్ళలేదు. అక్కడి నుంచి మళ్ళీ సుప్రీంకోర్టు కూడా ఎక్కే ప్రయత్నం చేశారు. సుప్రీంకోర్టు గడప తట్టినా కూడా రోజాకి ఆ రోజు ఇదే అనుభవం ఎదురైంది. సుప్రీంకోర్టు కూడా హైకోర్టు ఇచ్చిన తీర్పును సమర్థించింది రోజా విషయంలో.
ఏమైనా ఉంటే దీనికి సంబంధించిన ప్రొసీడింగ్స్ కానీ ప్రొవిజన్స్ కానీ అన్నీ స్పీకర్ పరిధిలో ఉంటాయి, మీరు స్పీకర్ దగ్గరే ఈ విషయం తేల్చుకోండి అని చెప్పి చాలా కేటలారికల్గా ఆ రోజు కోర్టు తీర్పిచ్చింది. సో అటు హైకోర్టుకి వెళ్ళినా ఇటు సుప్రీంకోర్టుకి వెళ్ళినా రోజాకు మాత్రం తన సస్పెన్షన్ విషయంలో చేదు అనుభవమే ఎదురైంది. ఇది అందరికీ గుర్తుండే ఉంటుంది. సో అలాంటిది ఇక్కడ జగన్మోహన్ రెడ్డి కూడా ఈ రోజున అటు అసెంబ్లీకి వచ్చే ప్రయత్నం చేయటం లేదు. ఇక్కడ తనకి నిజానికి చూస్తే ప్రాక్టికల్గా మనం చెప్పుకోవాలి అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డికి 19 సీట్లు వచ్చుంటే ఆయన చంద్రబాబు నాయుడు లేకపోతే అయ్యన్న పాత్రుడో లేకపోతే రఘురామ ఇవ్వకుండానే ఈరోజు ఆయన ప్రతిపక్ష నేత అయి ఉండేవాళ్ళు. కానీ ఇక్కడ ఆ మ్యాండేట్ జనమే ఇవ్వలేదు, 11 సీట్లే ఇచ్చారు. అంటే టెక్నికల్గా ఈ ఇష్యూ అది ప్రొవిజన్ లేదు అది, ఎందుకంటే ప్రతిపక్ష నేత హోదా రాదు ఆయనకి 11 సీట్లు వస్తే. అందుకనే జగన్మోహన్ రెడ్డి విషయంలో స్పీకర్ చాలా క్లియర్గా రూలింగ్ ఇచ్చారు, అయ్యన్న పాత్రుడు రూలింగ్ ఇచ్చినారు ఈ అంశం మీద. జనమే మ్యాండేట్ ఇవ్వలేదు, సో అది నా దగ్గర నా పరిధిలో లేదు, అది జనమే ఇవ్వలేదు కాబట్టి నేను ప్రతిపక్ష హోదా నేను ఒక్కడినే ఇక్కడ కేటాయించలేనని చెప్పి క్యాటలారికల్గా ఈ అంశం మీద ఆయన రూలింగ్ ఇవ్వడం జరిగింది. ఇది దీని మీదే ఆయన కోర్టుకు వెళ్ళే ప్రయత్నం చేశారు. అందుకే కోర్టుకు వెళ్ళే ప్రయత్నం చేస్తే కోర్టు ఈరోజు స్పీకర్కి నోటీస్ ఇచ్చింది. అదేవిధంగా స్పీకర్తో పాటు ఇక్కడ చూస్తే ప్రసన్న కుమార్ అసెంబ్లీ సెక్రటరీకి, అటు శాసనసభ వ్యవహారాలు చూస్తూ ఉన్న మంత్రి పయ్యావుల కేశవ్ కాబట్టి ఆయన కూడా ఈరోజు నోటీసులు ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్టయితే జగన్మోహన్ రెడ్డి అసలు ఇప్పటిదాకా కూడా అసెంబ్లీకి ఇక్కడ ఇంకొకటి కూడా కూటమి వైపు నుంచో లేకపోతే స్పీకర్ లాంటి వాళ్ళు లేకపోతే ఇంకొంతమంది హైలైట్ చేయాల్సిన అవసరం ఉందని నిపుణులు చెప్తా ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి కేవలం ప్రమాణ స్వీకారానికి మాత్రమే అసెంబ్లీకి రావడం జరిగింది. ఆ అసెంబ్లీకి వచ్చిన రోజు కూడా ఆయనకి నిజంగానే ప్రొవిజన్ లేకపోయినా కూడా ఆ ప్రొవిజన్ ఇచ్చున్నారు స్పీకర్ కానీ చంద్రబాబు నాయుడు, అప్పటికే సభానాయకుడు ఉన్నారు ఆయన, వాళ్ళిద్దరూ కూడా ఆయన వెనక గేట్ నుంచి ప్రత్యేకంగా నాకు పర్మిషన్ కావాలి, అందరు ఎమ్మెల్యేలతో పాటు నేను రాను అన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి కేవలం పులివెందుల ఎమ్మెల్యేనే, అందరు ఎమ్మెల్యేలతో పాటు రావాల్సి ఉంటుంది. కానీ ఆయనకు వెనక గేట్ నుంచి రావడానికి ప్రత్యేక అనుమతి కోరాడు. ఆయన వెంటనే సభానాయకుడిగా ఉన్న చంద్రబాబు కానీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు కానీ పర్మిషన్ ఇవ్వడం జరిగింది. ఆ వెంటనే ఆయన ప్రమాణ స్వీకారం ఉంది ఆ రోజు. నిజానికైతే మంత్రులు అందరూ తర్వాత ఎమ్మెల్యేలు ప్రమాణ స్వీకారం చేస్తారు. ముందుగా సభానాయకుడు, ఆ తర్వాత అపోజిషన్ లీడర్. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి అపోజిషన్ లేరు కాబట్టి చేయలేదు. ఆ తర్వాత మంత్రులు, ఆ తర్వాత మనం చూసినట్లయితే ఎమ్మెల్యేలు చేస్తారు. ఎమ్మెల్యేలు కూడా ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో చేస్తారు. అంటే జగన్మోహన్ రెడ్డి జే అనే లెటర్ వచ్చినప్పుడు అక్కడ ఆయన ప్రమాణ స్వీకారం చేయాల్సి ఉంటుంది యాజ్ పర్ రూల్స్. కానీ జగన్మోహన్ రెడ్డి నేను పులివెందుల పర్యటన ఉంది, నాకు అది ఉంది ఇది ఉంది అని చెప్పేసి అది కూడా ప్రొవిజన్ అడిగారు. ఆయన ప్రొవిజన్ లేకపోయినా జగన్మోహన్ రెడ్డి కోసం వాళ్ళు ఎగ్జామ్షన్ ఇచ్చి ఆయన ఎమ్మెల్యే అందరికంటే ముందుగానే ప్రమాణ స్వీకారం చేయించి పంపించడం జరిగింది. కానీ ఆ మరుసటి రోజే జగన్మోహన్ రెడ్డి ఆ డే వన్లో తనకి స్పీకర్ కానీ చంద్రబాబు నాయుడు కానీ అంత తనని గౌరవించినట్టు పవన్ కళ్యాణ్ కానీ లోకేష్ కానీ పట్టుమని 10 నిమిషాలు కూడా ఆయన అసెంబ్లీలో కూర్చోలేకపోయారు. మరుసటి రోజు బయటకు వచ్చి తనకి ప్రతిపక్ష నేత హోదా ఇవ్వరు కాబట్టి నేను అసెంబ్లీకి వెళ్ళట్లేదని తేల్చి చెప్పేశారు. ఆయన వెళ్ళరు, ఎమ్మెల్యేలను వెళ్ళనివ్వరు. ఇక ఎమ్మెల్యేలు వెళ్తానన్నా ఆయన ఒప్పుకోరు.
ఒకవేళ నేను ఎమ్మెల్యేలని గట్టిగా అడిగితే ఎమ్మెల్యేలు పెద్దిరెడ్డి లాంటి వాళ్ళు నేను వద్దా నాన్న అంటారు. పోనీ ఆయన పోకుండా మనం వెళ్తే ఏమైందనే భయం వీళ్ళకి. సో ఇంత గందరగోళం ఉంది ఆ పార్టీలో అసెంబ్లీకి హాజరయ్యే విషయంలో. ఆ నెగిటివిటీని ఆల్మోస్ట్ 1.5 ఇయర్గా జగన్మోహన్ రెడ్డి మోస్తానే ఉన్నారు. పోనీ ఆయన అసెంబ్లీకి వెళ్ళకపోవడానికి ఒక సాలిడ్ రీజన్ ఉందా అంటే నిజంగానే జనమే ఇవ్వలేదు ప్రతిపక్ష నేత హోదా అనేది. సరే, అది మనం పక్కన పెడితే పోనీ తాడేపల్లిలో కూర్చోకుండా జగన్మోహన్ రెడ్డి ఏ పాదయాత్ర రూపంలోనో ఓదార్పు యాత్ర రూపంలోనో జనంలో ఉండుంటే కనీసం ఆయనకి మైలేజ్ అన్న దక్కుండేది. కానీ అది కూడా చేయట్లా జగన్మోహన్ రెడ్డి. వారంలో ఆల్మోస్ట్ ఆయన ఒక 5-6 రోజులు యలహంకలో ఉంటున్నారు బెంగళూరు వెళ్ళి, లేకుంటే 1-2 రోజులు తాడేపల్లిలో ఉంటున్నారు. ఈరోజు అసెంబ్లీ సమావేశాలు జరుగుతుంటే ఎమ్మెల్యేలను ఇంట్లో కూర్చోబెట్టేసి ఎమ్మెల్సీని పిలుచుకొని కౌన్సిల్లో మీరు పోరాడండి అని చెప్తారు. కౌన్సిల్లో ఈరోజు ఒక బొత్స లాంటి వాళ్ళు మాట్లాడుతుంటేనో, ఒక వరద కళ్యాణి మాట్లాడుతుంటేనో జగన్మోహన్ రెడ్డి మీడియా మొత్తం దాన్నే వైరల్ చేస్తూ ఉంది. ఇక అటు కౌంటర్ కూడా ఉండాలి కాబట్టి టీడీపీకి ప్రోగా ఉండే మీడియాస్ కూడా దాన్ని హైలైట్ చేస్తూనే ఉన్నాయి. అదే జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వచ్చి ఉండి ఫైట్ చేస్తే ఈరోజు ఈ బొత్స సత్యనారాయణ లేకపోతే వరద కళ్యాణినో తమ పాపం పార్టీ కోసమో లేకపోతే జగన్మోహన్ రెడ్డి కోసమో ఆ స్థాయిలో తమ గొంతు చించుకోవాల్సిన అవసరమే వచ్చి ఉండేది కాదు. సో ఈరోజు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వచ్చి ఉంటే ఈయన కోసమో ఈయన స్క్రీన్ సేవ్ చేయడం కోసమో అటు వరద కళ్యాణి కానీ ఇటు బొత్స కానీ తమ గొంతు చించుకోవాల్సిన అవసరం ఉండేది కాదు. సో జగన్మోహన్ రెడ్డి కౌన్సిల్ మీద పెట్టినంత ప్రేమ అసెంబ్లీ మీద పెట్టరు, తాను వెళ్ళరు, ఎమ్మెల్యేలను వెళ్ళనివ్వరు. ఓకే, నిన్నటి వరకు కూడా ప్రతిపక్ష హోదా నేత ఇవ్వరు కాబట్టి నేను వెళ్ళను అన్నారు. అటు సజ్జల సవాల్ చేయటం, దానికి చంద్రబాబు నాయుడు మేము ఇవ్వమని క్లారిటీ కూడా మనకు తెలిసిందే. ఎప్పుడైతే తన మీద వేటేస్తామని చెప్పి రఘురామ్ లాంటి వాళ్ళు మాట్లాడారో అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఉలిక్కిపడ్డారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆయన 11 స్థానాలకు ఉప ఎన్నికలను బేర్ చేసే సిచ్యువేషన్లో లేరు. మొన్నే పులివెందుల్లో చావు తప్పి కన్నులు ఒట్టుపోయింది. యాక్చువల్ కన్నులు ఒట్టుపోలేదు, మొత్తం 2 కళ్ళు పోయినాయి వైఎస్ఆర్సీపీకి. పులివెందుల్లో కనీసం డిపాజిట్ కూడా దక్కించుకోలేకపోయారు ఒక చిన్న ఉప ఎన్నికలో జగన్మోహన్ రెడ్డి తన సొంత ఊర్లో. అది నిజంగా ఇప్పటికీ ఆ పరాభవం నుంచి మిగతా నేతలు కోలుకోలేకపోతా ఉన్నారు, మీడియానే ఫేస్ చేయలేకపోతా ఉన్నారు. అలాంటి సిచ్యువేషన్లో 11 స్థానాలకు ఉప ఎన్నికలు అంటే అంత ఈజీగా జగన్మోహన్ రెడ్డి ఫేస్ చేసే సిచ్యువేషన్ ఉందని నేను అనుకోవట్లా. సో ఎప్పుడైతే అనర్హత వేట్ అన్నారో అప్పుడు తనకు మైక్ ఇవ్వరు కాబట్టి నేను అసెంబ్లీకి వెళ్ళనని మాట్లాడుతూ ఉన్నారు. రోజుకు ఒక రీజన్ చెప్తాడు ఆయన అసెంబ్లీకి వెళ్ళనందుకు. సో ఏకంగా ఈరోజు కోర్టు మెట్లు ఎక్కే ప్రయత్నం అయితే చేశారు. అసలు జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నేత హోదా రాదు అని చెప్పేసి అసెంబ్లీకి వెళ్ళటం లేదు ఒకటి. ఆయన భాషలో చెప్పుకోవాలంటే మైకు లేదని మైక్ ఇవ్వరని చెప్పేసి గంటసేపు మైక్ ఇవ్వరు నాకు అని చెప్పేసి అసెంబ్లీకి వెళ్ళటం లేదు ఒకటి ఆయన చెప్తున్న రీజన్స్. సో దమ్ముంటే ఇవ్వండి అని సవాల్ చేసిన సజ్జల లాంటి వాళ్ళని కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి నోరు మూపించారు, అదొకటి. సో ఇదంతా పక్కన పెడితే మనం ఈరోజు జగన్మోహన్ రెడ్డి అసలు వెళ్ళినప్పుడు, తనకి ఇష్టం లేనప్పుడు, తను చంద్రబాబు నాయుడునో లోకేష్నో పవన్ కళ్యాణ్ ఫేస్ చేయలేని సిచ్యువేషన్లో ఉన్నారనేది వాస్తవమైనప్పుడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి కోర్టులో కేసు వేసి కూడా ఏం ఉపయోగం అనేది ఆయన సన్నిహితులు కానీ ఆయన పార్టీ ఎమ్మెల్యేలు కానీ వాపోతూ ఉన్నారు. కేవలం ఏదో వార్తల్లో ఉండడానికో హైలైట్ అవడానికో ఈరోజు కోర్టులో కేసు వేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. స్పీకర్ నుంచో లేకపోతే శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి నుంచో సమాధానం చెప్పినా అల్టిమేట్గా కోర్టు అది స్పీకర్ పరిధిలో ఉంటుంది కాబట్టి అక్కడే తేల్చుకోండి అనే చెప్పే అవకాశం ఉంటుంది. శాసనసభ వ్యవహారాల్లో మ్యాక్సిమం కోర్టులు జోక్యం చేసుకోవడానికి ఇది సెన్సిటివ్ మ్యాటర్ కాబట్టి అంతగా ఇష్టపడవు. సో జగన్మోహన్ రెడ్డి ఎంత లీగల్ బ్యాటిల్ చేసినా ఈరోజు అల్టిమేట్గా అది స్పీకర్ పరిధిలోకి వచ్చే అంశం. సో ఇలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి పదే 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 ఇదే అంశాన్ని ఒక సెంటిమెంట్ అస్త్రంగా జనంలోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఈ సెంటిమెంట్ ఆ స్థాయిలో జనంలో వర్కౌట్ అవుతుందని కూడా ఎవరు అనుకోవట్లేదు. ఇప్పటికే ఆయన అసెంబ్లీకి ముఖం చూపించినందుకు, అసెంబ్లీకి వెళ్ళనందుకు పక్కనే ఉన్న ఎమ్మెల్యేలు కూడా ఆయన మీద తిరగబడుతున్న పరిస్థితి అయితే ఉంది. అందుకే వాళ్ళు మీరైతే వెళ్ళండి, నేను వద్దంటలేదు కదా అని వాళ్ళ మీద బురద పోసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఆయన. Let's see మరి ఈ విషయంలో మరి జగన్మోహన్ రెడ్డికి ఎవరు ఆయన్ని కన్విన్స్ చేసే ప్రయత్నం చేస్తారు? నిజంగా ఆయన కోర్టు తీర్పుని పక్కన పెట్టి అసెంబ్లీకి వచ్చే ప్రయత్నం చేస్తారా, లేకపోతే కోర్టులోనే దాన్ని తేల్చుకునే ప్రయత్నం చేస్తారా ఇంకా అనేసి కూడా మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.